నరసింహ ఇంటికి వచ్చి కార్తీకే శౌర్యకు తండ్రి అని అనసూయకు చెప్తాడు. కోపంతో అనసూయ నరసింహ చంప పగలగొడుతుంది. దీప నిప్పు లాంటి మనిషి అని సపోర్ట్ చేస్తుంది. దీప కోపంగా కార్తీక్ దగ్గరకు వచ్చి కత్తెర పట్టుకుని కొట్టాలని చూస్తుంది. ఏయ్, నువ్వా నా కూతురికి తండ్రి అని అంటుంది. దీప ఏంటి ఈ ఆవేశం అంటాడు. నువ్వు చెప్పిన మాటలు నరాలు చిట్లిపోతున్నాయి, మీరు కత్తి తీసుకుని గొంతు కోసినా కోస్తాను అంటుంది. అసలు ఎవరు నువ్వు? నా కూతురికి తండ్రి అని ఎలా చెప్తావు? నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? అలా అనే ముందు ఒక్కసారైనా ఆలోచించవా అని నిలదీస్తుంది. పాపను కాపాడుకోవడానికి కార్తీక్ నచ్చజెప్పాలని చూస్తాడు. తల్లిని నేను బతికే ఉన్నాను కదా, నేను కాపాడుకుంటాను. మీరు నా తండ్రిని చంపారని ద్వేషించాను, కానీ నిజం తెలిసి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నానని చాలా బాధపడ్డాను. కానీ మనుషులను చంపడానికి మీరు కార్లే అవసరం లేదు, ఒక్క మాట చాలు. ఒక్క నింద వేశాడని తాళి కట్టిన భర్తనే క్షమించలేదు. అలాంటిది ఆ నింద నిజం చేసిన మిమ్మల్ని నేనేం చెయ్యాలి? పర్యవసనాలు ఆలోచించకుండా మీరు అన్న మాట వల్ల ఎలాంటి తుఫాను రాబోతుందో మీకు తెలుసా? నేను ఏ తప్పు చేయకుండానే నాకు సంబంధం అంటగట్టి నరకం చూపిస్తున్నాడు నా భర్త. మీరు నోటికొచ్చినట్టు అబద్ధాలాడి అనుమానం నిజం చేశారు. వాడు వెళ్ళి మీ ఇంట్లో చెప్తే ఏంటి పరిస్థితి? మీ అత్తయ్య మీ అమ్మా నాన్నకు తెలిస్తే ఏమవుతుంది? వాళ్ళకు మీరు సమాధానం చెప్పగలరా? ఇన్ని రోజులు ఎవరు ఎన్ని నిందలు వేసినా నా మంచితనాన్ని, వ్యక్తిత్వాన్ని ఇచ్చిన గౌరవం నాశనం అయిపోయింది. మనం కాకుండా మన మాటలు ఎవరైనా విన్నారేమోనని భయంతో చచ్చిపోయాను. ఈ మాటలు నా బిడ్డ వింటే పరిస్థితి ఏంటి? నాన్న అని కలవరించే నా కూతురు ఈ అబద్ధం నిజం అని అనుకుంటే పరిస్థితి ఏంటి? ఈ అబద్ధం అని చెప్తే ఏంటో చెప్పాలి, నిజమేంటో చెప్పాలి. అది చెప్పలేకే కదా దానికి రోజుకొక అబద్ధం చెప్తున్నాను. అది ఈ మాటలు విన్నదో లేదో కూడా అర్థం కావడం లేదు. కార్తీక్ మాట్లాడుతుంటే దీప వద్దని అంటుంది. మిమ్మల్ని ఏమైనా అంటే మీ శ్రేయోభిలాషిని అంటారు. మీరు అన్న మాటలకు నా దగ్గర పోవడానికి ప్రాణాలు తప్ప ఏం లేదు. నా బిడ్డకు మీరొద్దు, మీ స్నేహం వద్దు, మళ్ళీ మా జీవితంలో మాకు కనిపించొద్దని దీప కార్తీక్తో చెప్తుంది. నా కూతురు గురించి ఆలోచించి ఆగిపోతున్నాను, కానీ ఎక్కడైనా దూకి చచ్చిపోతాను. ఇక్కడ నుంచే కాదు మా జీవితాల నుంచి కూడా మీరు వెళ్ళిపోండి అని గుండెలు పగిలేలా ఏడుస్తుంది. హాస్పిటల్లో రిసెప్షన్ నర్స్ పాప హాస్పిటల్ బిల్లు పే చేయలేదని కార్తీక్ని అడుగుతుంది. కార్తీక్ డబ్బులు ఇస్తాడు. పాప వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం. స్పృహలో లేనప్పుడు కూడా వాళ్ళ నాన్నని కలవరించిందని అనుకుంటారు. జ్యోత్స్న కార్తీక్ మాటలు తలుచుకుని బాగా ఏడుస్తుంది. గతంలో నరసింహ అన్న మాటలు తలుచుకొని రగిలిపోతుంది. నాకు నువ్వు తప్ప వేరే లోకం లేదు బావా. అలాంటిది శౌర్యని నీ కూతురు అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నా బావ అలాంటి వాడు కాదు. నా బావ ఏ తప్పు చేయడు. మరి ఏ తప్పు చేయనప్పుడు దీప భర్తతో శౌర్య తండ్రి అని నేను అని ఎలా చెప్పాడు కార్తీక్ అనుకుంటుంది. చెప్పకూడదు, మరి ఎలా చెప్పాడు? దీపను సేవ్ చేయడానికి అలా చెప్పి ఉంటాడా? కాపాడడం కోసం వేరే పని చేయవచ్చు కదా బావా.
దాంట్లో నిజం ఎంత? నేను ఏమైనా తప్పు విన్నానా? బావ చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు అంటే నేనేమని అర్థం చేసుకోవాలి? నేనేం చేయాలి? ఈ విషయం ఎవరికి చెప్పాలని అని ఏడుస్తుంది. నరసింహను బిడ్డను ఎత్తుకుని రమ్మని పంపించినట్టు శోభ అనసూయ చెప్తుంది. దాని మాటలతో లొంగ తీసుకుని బిడ్డను తెచ్చుకోవాలి కానీ ఇలా చేస్తే ఊరుకుంటుందా ఏంటని అడుగుతుంది. అయినా నా భర్తకు పుట్టిన బిడ్డ మీద దాని అధికారం ఏంటని శోభ అంటుండగా నరసింహ వస్తాడు. శౌర్య ఎక్కడని శోభ అడుగుతుంది. తీసుకురావడానికి అదే నా కూతురు కాదు, ఆ విషయం దాని తండ్రి చెప్పాడని చెప్తాడు. తండ్రివి నువ్వే కదా అంటే నేను కాదు, అది నా కూతురు కాదు, కార్తీక్ గాడికి పుట్టిన కూతురు అని నరసింహ అంటాడు. ఆ మాటలకి అనసూయ నరసింహ చెంప పగలగొడుతుంది. దీప గురించి తప్పుగా మాట్లాడితే పళ్ళు రాలుతాయని తిడుతుంది. నువ్వు తిట్టినా కొట్టినా ఇదే నిజం, శౌర్య కార్తీక్ గాడికి పుట్టిన కూతురు అని అంటుంది. నువ్వు వెధవ అయితే అది నిఖార్సైన మనిషి అని దీపక్ సపోర్ట్ చేస్తుంది అనసూయ. నేను కాదు, కార్తీకే దాని ముందు చెప్పాడు, అది నిజం కాదు, బిడ్డను కాపాడుకోవడానికి అలా చెప్పి ఉంటారు, వాడు తెలివైన వాడు, అందుకే నీ అహం మీద కొట్టాడు. కానీ దీప ఊరుకోదు, రెండు తగిలిచ్చే ఉంటుంది. అది నా తమ్ముడి చేతిలో పెరిగింది, అది ఎలా పెరిగిందో నాకు బాగా తెలుసు అని అంటుంది. నువ్వు నీ పెళ్ళాన్ని మోసం చేసినట్టు అది దాని మొగుడిని మోసం చేయలేదు. ఆ కార్తీక్ కాదు ఇంకో 10 మంది వచ్చినా దీప గురించి నేను నమ్మను అని అంటుంది అనసూయ.